నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. ఇంతకుముందు Anapanasati సుత్తా గురించి చెప్పుకుంటూ ఉన్నాము. దాంట్లో ముఖ్యంగా 4 స్టేజెస్లో 16 అంశాల గురించి చెప్పుకున్నాము. ఆ 16 అంశాలు కంప్లీట్ అయిన తర్వాత ఆనాపానసతిని ఉపయోగిస్తూ మనం సతిపట్టణాన్ని ప్రాక్టీస్ చేయాలి. ఆ తర్వాత భోజ్యంగాలని, అంటే సుత్తాలు భగవానుడు చెప్పింది అదే అన్నమాట. అయితే శ్వాస మీద ఎరుకను కలిగి ఉన్నవారు ఎరుకకు సంబంధించిన 4 అనుపశనలు, అవేంటంటే సతిపట్టణాలు, ఆ పనిని కూడా పూర్తి చేయగలుగుతారని భగవానుడు అన్నాడు. ఇక్కడ కేవలం ముఖ్యమైన అర్థాన్ని మాత్రమే చెప్తాను. ఇంతకుముందు చెప్పినటువంటి 4 అంశాల్లో లెక్కించటం ఒకటి, అనుబంధన పద్ధతులు గల మొదటి అంశం అంటే శరీరం మీద ఎరుక, అదేంటంటే కాయానుపశన. సతిపట్టణాలు మొదటి అంశం కాయాగతానుసతి లేకుంటే కాయానుపశన. దీన్ని పెంచుకునే ప్రయత్నమే మన సాధనే. వచ్చిపోయే శ్వాస శరీర సంబంధమైందే, దాన్ని కూడా ఈ కాయ లేకుంటే శరీరం అని అంటారు. అంచేత Anapanasati సుత్తం ఏం చెప్తుందంటే భిన్నమైన శరీరాల్లో వచ్చిపోయే శ్వాస ఒకానొక ఈ దేహమే, అంటే కాయేసు కాయన్నతారహం భిక్కవే ఏతం వదామి యదిదం అసస పస్సస, అంటే భిన్నమైన దేహాల్లో వచ్చిపోయే శ్వాస ఈ కాయాగతాను సతి కిందకే వస్తుంది. అలాగే అంటే మనం శ్వాసను గమనిస్తూ ఉంటే ఈ కాయానుపశన్ని మనం పరిపూర్ణం చేసినట్టుగానే గ్రహించవచ్చు. రెండో అంశంలో సాధనంతా సంవేదనల మీద, అంటే వేదనానుపశన, ఈ సతిపట్టణాన్ని పెంచుకోవడమే. సుత్తం ఏం చెప్తుందంటే భిన్నమైన సంవేదనలు వచ్చిపోయే శ్వాసల్ని సరిగా క్షుణ్ణంగా తెలుసుకోవడం జరిగితే వాటి మానసిక వ్యక్తీకరణగా నిర్ణీతమైన ఒకానొక సంవేదన కలుగుతూ ఉంటుంది. సరిగా క్షుణ్ణంగా అనే పదాలు ప్రత్యేకమైన ప్రయత్నం చేయడం వల్ల ఈ ప్రీతి అనుభవంలోకి వస్తుందని తెలుపుతున్నాయి. ఇక్కడ వచ్చిపోయే శ్వాసల్ని గమనించే సాధన కొనసాగిస్తూనే శరీరంలో కలుగుతున్నటువంటి సంవేదనల్ని స్పష్టంగాను ప్రజ్ఞతోనూ తెలుసుకుంటూ ఉండాలి. అంచేతనే ఈ రెండో అంశాన్ని ఎరుకతో సంవేదనల మీద ధ్యానించడం అన్నారు. మూడో అంశంలో సాధన చిత్తం మీద ఎరుక అంటే చిత్తానుపశ్యన, దీన్ని పెంచుకోవడం మీద ఉంటుంది. ఇక్కడ కూడా వచ్చిపోయే శ్వాసల్ని గమనించే సాధన కొనసాగిస్తూనే మనసుని కూడా ప్రజ్ఞతో తెలుసుకునే ప్రయత్నం చేయాలి. అంటే మనసులో జరుగుతున్న విషయాలను ఎరుకతో తెలుసుకోవడం. ఇక నాలుగో అంశంలో సాధన ధర్మాల మీద. ధర్మాలు ఏంటి? అనిశ్చత. అనిశ్చతను తెలుసుకుంటూ చిత్తవృత్తుల మీద ఎరుకను పెంచుకోవడం, దాన్నే ధమ్మానుపశ్యన అంటారు. ఇక్కడ మనం వచ్చిపోయే శ్వాసాన్ని గమనించే సాధన కొనసాగిస్తూనే మనసులో ఈ అవిద్య వల్ల, విచారం వల్ల కలుగుతున్న హానికరమైన స్థితుల్ని ప్రజ్ఞతో తెలుసుకునే ప్రయత్నం చేయాలి. సుత్తం ఏం చెప్తుందంటే, ప్రబలమవుతున్న అవిద్య విచారాలను ప్రజ్ఞతో క్షుణ్ణంగా చూస్తూ వాటి పట్ల జాగరూకతతో ఉంటాడు. ఆ విషయాలు అంటే ఆ ధమ్మాలు అన్నీ అనిత్యాలని గ్రహిస్తూ వచ్చిపోయే శ్వాసలతో పాటు ధ్యానించాలి. అంచేత ఈ అంశాన్ని చిత్తవృత్తుల మీద ఎరుకను పెంచుకోవడం అంటారు. ఇది కంప్లీట్ అయిన తర్వాత భోజ్యంగాల మీదకి మన మనసును తీసుకెళ్ళాలి శ్వాసతో పాటు. ఇప్పుడు సాధకుడు వచ్చిపోయే శ్వాస మీద ఎరుకను పెంచుకుంటూ అదే సమయంలో భోజ్యంగాల మీద కూడా ఎలా సాధన చేయాలో చెప్పుకుందాం. శ్వాస మీద ఎరుకను చేపట్టినప్పటి నుంచి ప్రతిరోజు ఎరుకను పటిష్టం చేసుకుంటూ బలోపేతం చేసుకుంటూ ఉండాలి. అది భోజ్యంగాలని సాధన చేసేందుకు దారితీస్తుంది. భోజ్యంగాలు అంటే నిబ్బానానికి దారితీసే 7 అంగాలు.
ఈ సుత్తంలో ఏముందంటే, సాధకుడు శ్వాస మీద ఎరుకను సాధన చేస్తున్నప్పుడు ఎరుక బలపడుతుంది. ఏ ఒక్క క్షణం కూడా అతను ఎరుక లేకుండా ఉండలేడు, సతితో ఉంటాడు. అప్పుడు ఈ భోజంగాలు కూడా సిద్ధిస్తాయి. శ్వాస మీద ఎరుక సాధన సాధకునిలో ప్రజ్ఞను పెంపొందిస్తుంది. సాధనకు సంబంధించిన భిన్నమైన ఈ ధర్మాల్ని స్పష్టంగా గ్రహించడం మొదలుపెట్టినప్పుడు అది భోజ్యంగాల్లో ఒకటైన ఈ ధమ్మ విషయం, అంటే ధర్మాన్ని గురించిన విచారణ చేసే భోజ్యంగం ఈ బలపడుతుంది ఈ భోజ్యంగం అన్నది. ఇంకా శ్వాస మీద ఎరుక సాధనలో తన శక్తిని అంతటిని పెట్టి సాధన చేయడం వల్ల భోజ్యంగంలోని వీర్య సంభోజ్యంగం బలపడుతుంది. ఇంకా సాధనలో ప్రీతి అనుభూతిలోకి, అంటే ప్రీతి పటిసంవేది అనేది అనుభవంలోకి వచ్చినప్పుడు అది భోజ్యంగంలోని ప్రీతి సంభోజ్యంగం బలపడుతుంది. శ్వాస మీద ఎరుక సాధనలు ప్రీతి అనుభవంలోకి వచ్చినప్పుడు నిద్ర, సోమరితనం వంటి ఆటంకాలు నివారణమై మనసు నెమ్మదించి ప్రశాంతమవుతుంది. ఇలా ప్రశాంతపరచుకోవడాన్ని భోజ్యంగంలోని ప్రశబ్ది సంభోజ్యంగం అంటారు. సో దీనివల్ల ఈ ప్రశాంతత బలపడుతుంది. ప్రశాంతత కలిగినప్పుడు ఏకాగ్రత కుదురుతుంది, అంటే సమాధి కుదురుతుంది. ఇది భోజ్యంగాల్లోని సమాధి సంభోజ్యంగం అవుతుంది. సమాధి కుదిరినప్పుడు ఆందోళన, వ్యాకులత చెందే పరిస్థితే రాదు. జాగరూకత లేని మనస్సు ఉండదు. అది భోజ్యంగాల్లోని సమత అవుతుంది, అంటే ఉపేక్ష సంభోజ్యంగం అవుతుంది. ఎరుకను సాధన చేసే 4 అంశాలలో 7 సంభోజ్యంగాలని ఎలా సాధన చేయాలో మనకి ఇక్కడ సూత్రంలో చెప్పడం జరిగింది. ఈ సంభోజ్యంగాలు ఏంటి? సతి సంభోజ్యంగం, ధమ్మ విచయ సంభోజ్యంగం, ప్రీతి సంభోజ్యంగం, ఇంకా వీర్య సంభోజ్యంగం, ప్రశబ్ది సంభోజ్యంగం, ఇంకా ఉపేక్ష లేకుంటే ఉపేక్ష సంభోజ్యంగం. ఇలా 7 సంభోజ్యంగాలు ఉన్నాయి. అవి కూడా మనం ఇక్కడ పరిపూర్ణం చేసుకోవచ్చు అనేది ఈ ఆనాపానసతి సూత్రాలు భగవానుడు చెప్పారు.
ఇప్పుడు శ్వాస మీద ఎరుక నుంచి ప్రజ్ఞను, మార్గ జ్ఞానాన్ని, ఫల జ్ఞానాన్ని పొందడానికి, అంటే విపశ్యన, మగ్గ జ్ఞాన లేకపోతే ఫల జ్ఞాన అంటారు, ఎలా సాధన చేయాలో చూద్దాం. Anapanasati సుత్తంలో భగవానుడు ఇలా అంటారు, భిక్షువులారా, జ్ఞానాన్ని విముక్తిని సాధించడానికి 7 భోజ్యంగాలను ఎలా వృద్ధి చేసుకోవాలి? భిక్షువులారా, ఈ శాసనంలో అంటే బుద్ధ శాసనంలో బుద్ధుడు చెప్పిన బోధనలో సాధకుడు భోజ్యంగాల్లోని సతిని వృద్ధి చేసుకుంటాడు. అలాగే ధమ్మ విచయ, అలాగే వీర్య సంబోజ్జంగం, ప్రీతి సంబోజ్జంగం, ప్రశబ్ది సంబోజ్జంగం, ఉపేక్ష సంబోజ్జంగం, ఈ భోజ్యంగాల్లోని అంటే సమతను కూడా వృద్ధి చేసుకుంటాడు. ఏవి నిబ్బాణం మీద ఆధారపడి ఉన్నాయో, ఏవైతే వికారాల నుంచి విడిపోయి ఉన్నాయో, ఎక్కడైతే మోహాలు సమాప్తమవుతాయో, ఎక్కడైతే వికారాలు ఆగిపోతాయో, ఎక్కడైతే వికారాలు నిర్మూలమవుతాయో, ఇలా ఈ విధంగా జ్ఞానాన్ని విముక్తిని సాధించడానికి 7 సంబోజ్జంగాలని వృద్ధి చేసుకోవాలి. ఏకాంతం, వైరాగ్యం, నిరోధం, పరిత్యజించడం, వాటిని వివేక విరాగ నిరోధ అంటారు. మొదలైన పేర్లన్నీ నిబ్బాణానికి సంబంధించినవే. ఈ జీవితంలోనే నిబ్బాణాన్ని పొందాలి అనే ఉద్దేశంతో సాధన చేయాలి. ఇది ఏకాంతం మీద ఆధారపడినవి మొదలైనవన్నీ కూడా ఈ ఉద్దేశంతో మనం అర్థం చేసుకోవచ్చు. ఈ సంసార చక్రం సమాప్తం అవ్వడం మీద ఆధారపడి ఉంటుంది. కేవలం పుణ్యం సంపాదించుకునే ఉద్దేశం మాత్రమే ఉంటే అది విత్త నిశ్చత అని అంటారు. అంటే లోకచక్రం మీద ఆధారపడి ఉంటుంది. ఈ లెక్కించే పద్ధతి శ్వాసల్ని, ఇంకా అనుబంధన, ఇంకా స్థిరత్వం, ఈ 3 పద్ధతుల్లో సాధన కొనసాగిస్తే వీటితో ఎవరైనా 4 ధ్యానాలను, ఉపచార సమాధుల్ని కానీ పూర్తి అర్పణ సమాధుల్ని కానీ పొందవచ్చు. తర్వాత 4 సతిపట్టణాలని, 7 సంబోజ్జంగాలని సాధిస్తారు. కానీ ఎవరైనా తమ మరణానంతరం దేవలోకాల్లోనూ బ్రహ్మలోకాల్లోనూ జన్మించాలి అనుకుంటే అప్పుడు 7 భోజ్యంగాలు ఈ జనన మరణ చక్రం మీద ఆధారపడి ఉంటాయి. ఎవరైనా అర్పణ సమాధిని పొందాలి అనే సాధనను అనిశ్చత మీద ధ్యానాన్ని సగంలోనే ఆపేస్తే వారు ఈ జనన మరణ చక్రం వైపే ఇంకా ముందుకు వెళ్తున్నట్టు. ఈ ప్రవచనం ఏవైతే వికారాల నుంచి విడిపోయి ఉన్నాయో, ఎక్కడైతే మోహాలు సమాప్తమవుతాయో, ఎక్కడైతే వికారాలు ఆగిపోతాయో, ఎక్కడైతే వికారాలు నిర్మూలమవుతాయో, ఈ జీవితంలోనే జనన మరణ చక్రానికి స్వస్తి పలకడానికి అవసరమైనంత తీవ్రమైన సాధన చేయాలని నొక్కి చెప్తుంది. అంతేగాని ఉపచార సమాధుల్ని కానీ అర్పణ సమాధుల్ని కానీ కలుగుతున్న సమయంలో సాధన మధ్యలోనే ఆపేయమని చెప్పడం లేదు. జనన మరణ చక్రాన్ని ఆపేయటం అంటే నిబ్బాన సాక్షాత్కారమే. ప్రస్తుత కాలంలో బుద్ధ శాసనం నడుస్తున్న ప్రస్తుత కాలంలో నిబ్బాన సాక్షాత్కారం కోసం సాధన చేసే అవకాశాలు ఇంకా సాధకులు అంటే చేయవచ్చు అన్నమాట. ఈ జనన మరణ చక్రం నుంచి బయటపడవచ్చు. అయితే నిబ్బాన స్థితిని సాధించుకోవాలంటే వాళ్ళు అత్యంత తీవ్రమైన గొప్ప బలంతో సాధన చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే ఈ జన్మలోనే దాన్ని సాధించాలి అని వాళ్ళు అనుకుంటే దానికి సంబంధించిన నిజమైన జ్ఞానాన్ని, విముక్తిని సాధించడానికి కృషి చేయాల్సి ఉంటుంది. నిజమైన జ్ఞానాన్ని, విముక్తిని సాధించాలి అంటే వాళ్ళు 7 భోజ్యంగాలను సాధన చేయాలి. 7 సంబోజ్యంగాలని సాధన చేయాలి అంటే వాళ్ళు 4 సతిపట్టణాలని తప్పనిసరిగా సాధన చేయాలి. 4 సతిపట్టణాలని సాధన చేయాలంటే వాళ్ళు తప్పనిసరిగా ఈ శ్వాస మీద ఎరుక అంటే ఆనాపానసతిని సాధన చేయాల్సిందే. ఆనాపానసతిని, 4 సతిపట్టణాల్ని, 7 సంబోజ్యంగాలని సాధించగలిగితే వాళ్ళు 37 బోధిపక్షీయ ధమ్మాలని నెరవేర్చినట్లే. ఇదే సంక్షిప్తంగా ఆనాపానసతి సుత్తానికి అర్థం. నాలుగో అంశంలో చెప్పినట్లు నిజమైన జ్ఞానాన్ని, విముక్తిని వేగంగా సాధించడానికి ఇంతకన్నా వేరే మార్గం లేదు. ఈ సుత్తంలో చెప్పినట్లు అనిశ్చతను ధ్యానిస్తూ నేను వచ్చిపోయే శ్వాసను గమనిస్తున్నాను అని తనకు తాను శిక్షణ తీసుకుంటాడు. దీన్నే అనిత్యానుపస్సి అస్ససామీతి సిక్కతి అంటారు. 7 సంబోజ్జంగాలని సాధన చేస్తే జ్ఞానము, విముక్తి మార్గము, మార్గఫలమైన శ్రోతాపన్న స్థితి అంటే శ్రోతాపత్తి మగ్గఫలం సాధించడం జరుగుతుంది. ఈ జీవితంలోనే ఈ స్థితిని సాధించినప్పటికీ నిబ్బానానికి సంబంధించిన ఈ జనన మరణ చక్రం ఆగిపోదు. అంటే ఓన్లీ శ్రోతాపన్న స్థితి సాధిస్తే సరిపోదు. అయితే ఈ తప్పుడు దృక్పథం అంటే మిథ్యా దిష్టి, ఇంకా సందేహాలు అంటే విచికిత్స తొలగిపోయి ఈ శీలవ్రత పరామర్శకు సంబంధించిన సందేహాలు పూర్తిగా విడిపోయి దుశ్చరిత అంటే చెడు నడవడిక, చెడు జీవనోపాధులు వాటి నుండి విముక్తుడవుతాడు ఎప్పుడైతే శ్రోతాపన్న స్థితిని పొందుతాడో. అంటే దుఃఖపూరితమైన లోకాల్లో, అపాయ లోకాల్లో, జంతువులుగానో లేకపోతే ప్రేతలోకంలోను నరకలోకంలోనూ పుట్టడం నుంచి విముక్తుడవుతాడు ఎప్పుడు శ్రోతాపన్న స్థితిని పొందినప్పుడు. అయితే దీన్ని ఎలా ప్రారంభించాలి? నాలుగో అంశంలో చెప్పినట్లు మనం ఈ విపశ్యనను ఎలా సాధించాలి? ఈ ఆనాపాన సుత్తము, దాని వ్యాఖ్యానము అంటే అట్టకథలో చెప్పినటువంటి దాని కామెంటరీ, వచ్చిపోయే శ్వాస మీద ఎరుకను పెంచుకునే సాధన గురించి ఒక క్రమ పద్ధతిలో వివరించాయి. నాలుగు ధ్యానాలను సాధించిన తర్వాత ఎవరైనా నాలుగో అంశాన్ని సాధన చేయాలి. ఎవరైనా ఈ క్రమ పద్ధతి ప్రకారమే ధ్యానం చేయడం ఆదర్శప్రాయమవుతుంది. కానీ ఎవరైనా ఈ క్రమ పద్ధతిని అనుసరించకపోతే మూడో ధ్యానం నుంచే ఈ విపశ్యన ధ్యానాన్ని ప్రారంభించవచ్చు. రెండో ధ్యానం నుంచి కూడా ప్రారంభించడానికి అనుమతించడమైంది. ఇంకా చంచలమయ్యే మనసు నిలకడగా ఉంటే మొదటి ధ్యానం నుంచే, లేకపోతే ధ్యానాలు సిద్ధించడానికి ముందు స్థితి నుంచే, లేకపోతే అనుబంధన పద్ధతి నుంచే, ఆ దశ నుంచే, లేకపోతే లెక్కించే దశ నుంచే విపశ్యనను ప్రారంభించవచ్చు. కొందరిలో ఏకాగ్రత లోపం ఉంటుంది. అటువంటి వాళ్ళు మొదట ఈ ఏకాగ్రతను సాధించడానికి ధ్యానాలను ప్రాక్టీస్ చేసి ఆ తర్వాత విపశ్యన మీదకి వెళ్ళచ్చు. కొందరిలో ఈ సమాధి కొంచెం బలంగా ఉంటుంది. అటువంటి వాళ్ళు డైరెక్ట్గా విపశ్యనకి వెళ్ళిపోవచ్చు. సాధకుడు వచ్చిపోయే శ్వాస మీద ఎరుకను నిరంతరం కలిగి ఉంటూ విపశ్యనను సాధన చేయవచ్చు. లేకపోతే శ్వాస మీద ఎరుకను కేవలం విపశ్యనకు సిద్ధం చేసే ప్రాథమికమైన సాధనగా పరిగణించి దాని తర్వాత 5 ఉపాదాన స్కంధాల్లోని ఏదో ఒక దాని మీద దాని ఆధారంగా విపశ్యనను సాధన చేయవచ్చు. ఆనాపానసతి సుత్తంలో చెప్పినట్లు ఇక్కడ చర్చించడం జరిగింది. అందులో అనిత్యతను సాధన చేస్తూ అంటే ధ్యానిస్తూ నేను వచ్చిపోయే శ్వాసను గమనిస్తున్నాను అని తనకు తాను శిక్షణ తీసుకుంటాడు. ఇక్కడ ప్రజ్ఞను పెంచుకునే విపశ్యన ధ్యానాన్ని వచ్చిపోయే శ్వాసపై ఎరుకతో ఉంటూ చేయమని సూచించడం జరిగింది. ఈ సుత్తం అలాగే చెప్తుంది. వచ్చిపోయే శ్వాసను గమనిస్తూ ఈ అనిత్య స్వభావాన్ని తెలుసుకోవడానికి ప్రత్యేకమైన ప్రయత్నం చేయాలి అని, అనిశ్చతను స్పష్టంగా గ్రహించాలి అని చెప్తుంది. ఈ రెండు దశల్లో కూడా వచ్చిపోయే శ్వాసను ప్రజ్ఞతో నిరంతరంగా తెలుసుకుంటూ ఉండాలి.
ఇక్కడి నుంచే సాధకుడు విపశ్యన ప్రారంభించాలని అనుకుంటే ఈ శరీరాన్ని అంటే ఈ రూపధమ్మాన్ని తెలుసుకుంటూ పనిచేయాల్సి ఉంటుంది. ఉపచార సమాధిని సాధించిన తర్వాత రెండు దశలు ఉంటాయి. సంవేదనల మీద ధ్యానించడం, అలాగే మనసు మీద ధ్యానించడం, అదే వేదనానుపశ్యన ఇంకా చిత్తానుపశ్యన. రెండో అంశం ఏంటంటే ప్రీతిని అనుభూతి చెందుతూ ఇంకా సుఖాన్ని అంటే ప్రశబ్దిని అనుభూతి చెందుతూ సంవేదనల మీద ధ్యానించమని చెప్పే దశ. మూడో అంశం చిత్తాన్ని అనుభూతి చెందుతూ మనసును ధ్యానించే దశ. అది సంవేదనల మీద ధ్యానించే దశలోనే విపశ్యనను ప్రారంభించాలని అనుకునేవారు సంవేదనల చిత్తధర్మాల ఆధారంగా పనిచేయాల్సి ఉంటుంది. మనసును ధ్యానించే దశ నుంచి విపశ్యన ఆరంభించాలి అనుకుంటే చిత్తం ద్వారా పనిచేయాల్సి ఉంటుంది. అర్పణ సమాధి పొందిన తర్వాత విపశ్యన ప్రారంభించాలి అనుకుంటే సంవేదనల ఆధారంగా చిత్తం ఆధారంగా కానీ ఈ ధ్యానాలకు సంబంధించిన స్థితిని పొందితే ఆ విశిష్ట లక్షణం అంటే లక్షణంతోనే దాంతోనైనా పనిచేయవచ్చు. ఇక్కడ లెక్కించే దశ సంపూర్ణమైతే అంటే శ్వాసను లెక్కించే పద్ధతి మొదట చేస్తారు. ఈ అనుబంధన దశకు వెళ్లకుండా సరాసరి ఈ అనిశ్చత అంటే అనిత్య విపశ్యన ధ్యానాన్ని చేపట్టవచ్చు. సుత్తంలో అనిశ్చతను ధ్యానిస్తూ నేను వచ్చిపోయే శ్వాసను గమనిస్తున్నాను అని తనకు తాను శిక్షణ తీసుకుంటాడు. ఇంకా లెక్కించే దశలో క్షణకాలం ఉండే సమాధులని అంటే దాన్నే కణిక సమాధి లేకుంటే క్షణిక సమాధి అంటారు. ఈ ఉపచార సమాధులుగా పరిగణించాలి. సాధారణ వ్యక్తి అయిన సాధకుడు విపశ్యనా సాధన చేయాలి అనుకుంటే అతను 24 గంటలు ఉపచార సమాధుల్ని పొందలేకపోవచ్చును. అతను కేవలం రోజుకి 3-4 గంటలు మాత్రమే ధ్యానానికి కేటాయించగలుగుతాడు. అతను ధ్యానానికి కూర్చోగానే చంచలమైన మనస్సును కట్టడి చేయడానికి వచ్చిపోయే శ్వాస మీద ఎరుకను పెంచుకోవడానికి ప్రయత్నిస్తాడు. ఈ చంచలమైన మనసు నిలకడ పొందినప్పుడు అప్పుడు మాత్రమే అతను విపశ్యనను మొదలు పెట్టాల్సి ఉంటుంది. అంచేత శ్వాస మీద ఎరుకను వదిలిపెట్టలేడు. ఈ ప్రజ్ఞను మార్గము ఇంకా మార్గఫలాల జ్ఞానాన్ని పొందే వరకు సాధన చేస్తూ ఉంటాడు. ఫలాన్ని పొందినప్పటికీ అతను సమాధిని పొందడానికి శ్వాస మీద ఎరుకను మాత్రం విడిచిపెట్టడు. ఇలా Anapanasati ద్వారా సమాధిని పెంపొందించుకుంటూ ఆ తర్వాత విపశ్యన మీదకి వెళ్తాడు. అక్కడ శ్వాసను గమనిస్తూనే అనిత్యానుపశ్యన చేస్తాడు, విరాగానుపశ్యన చేస్తాడు, పరిత్యాగ సంజ్ఞను పెంచుకుంటాడు. ఇలా చిత్త విముక్తిని పొందడానికి కావాల్సిన ప్రజ్ఞను పెంపొందించుకుంటాడు.
ఈ Anapanasati తర్వాత ఉపశమనానుసతిని ధ్యానించాలనుకునే భిక్షు ఏకాంతంలోకి పోయి సంస్కరించబడిన లేదా సంస్కరించబడని ధర్మాలన్నిటిలోని మదాన్ని నశింపచేసేది, తృష్ణను ఆర్పివేసేది, రాగాన్ని నరికివేసేది, సంసార చక్రాన్ని ఛేదించేది తృష్ణాక్షయం, విరాగం, నిబ్బాణం కనుక విరాగం శ్రేష్టమైందని చెప్పబడింది. ఈ విధంగా ఈ దుఃఖాలన్నిటిని ఉపశమనమని చెప్పబడే నిబ్బానపు గుణాలను చక్కగా స్మరించాలి. దీనిలో సమాగమనం వలన, కారణాల వలన చేయబడిన లేదా చేయబడని ఆ సంస్కృత లేకపోతే అసంస్కృత ధర్మాలన్నిటిలో, అంటే పుట్టేవి మళ్ళీ పుట్టనివి, వాటన్నిటిలో విరాగం పెద్దదని, శ్రేష్టమని, సర్వోత్తమమైనదని అనబడుతుంది. విరాగం అంటే రాగం లేకపోవడం మాత్రమే కాదు, అది మదాన్ని నశింపచేసేది, అదే నిబ్బాణం. ఈ విధంగా మదాన్ని నశింపచేసేది మొదలైన పేర్ల ద్వారా ఈ అసంస్కృత ధర్మాల అంటే మళ్ళీ పుట్టినటువంటి ధర్మాల వరుసలో వచ్చేవన్నీ కూడా విరాగమని అర్థం చేసుకోవాలి. ఎందుకనగా అది సమకూడిన వెంటనే ఈ మాన మదం అంటే అభిమాన మదం అనేది, పురుష మదం మొదలైన మదాలు నశిస్తాయి. అందువల్లనే దానిని మద నిమ్మిదనో అని అంటారు. దాని ప్రాప్తి వలన కామ పిపాసలన్నీ కూడా శాంతిస్తాయి, ఆరిపోతాయి. కనుకనే అది పిపాస వినయో అనబడుతుంది. అది ప్రాప్తించడం వలన ఈ పంచకామ గుణాల నివాసం నశిస్తుంది, అంటే రాగం పూర్తిగా నశిస్తుంది. దాని ప్రాప్తి వలన మూడు భవచక్రాల అంటే భవాల చక్రం చిన్న భిన్నమవుతుంది. దాని వలన అన్ని రకాల తృష్ణ నశిస్తుంది, రాగం దూరం అవుతుంది, నిరుద్ధమవుతుంది. కనుకనే భగవానుడు ఇలా చెప్తాడు, తన్హక్కయో విరాగో నిరోధో అంటాడు. తృష్ణాక్షయమే విరోగం అంటే విరాగాన్ని నిరోధాన్ని పెంపొందిస్తుంది. దాని వలన ఈ నాలుగు యోనులు ఏవైతే ఉన్నాయో, అండజ, లేకపోతే ఈ ఓపపాతిక, స్వేదజ, లేకపోతే జరాయుజ అంటే తేమ ద్వారా పుట్టేవి, అంటే ఈ నరకలోకం, తిరియక అంటే జంతులోకం, ప్రేతలోకం, మనుష్య, దేవతాగతులు, 7 విజ్ఞాన స్థితులు, 9 సత్వవాసాలను ఒకదానితో మరొక దానిని కలుపుతూ కుట్టి ఉంచుతూ వానమనబడే తృష్ణ నుండి బయటపడి దానిని త్యజిస్తూ విడివడి ఉంది కాబట్టి దానిని నిబ్బానం అంటారు. ఈ నిబ్బానం ద్వారా అన్ని రకాల లోకాల్లో పుట్టేటువంటి స్థితులను మనం వదిలిపెడతాం. ఇలా ఇక్కడ తగ్గిపోవడం అంటే మనసులోని ఈ కామగుణాలు పూర్తిగా అంతమైపోవడం అనేది అర్థం చేసుకోవాలి. అంటే నిష్ప్రపంచం అయిపోవడం. ఈ ధ్యాన సమాధులు పొందిన తర్వాత వారి లోపల కొంతవరకు ఈ కామగుణాలు తగ్గిపోవచ్చు. కానీ పూర్తిగా నిర్మూలనం అన్నది మనకి ఈ విపశ్యన ద్వారానే జరుగుతుంది. ఎప్పుడైతే రాగక్షయం జరుగుతుందో, విరాగాన్ని పెంపొందించుకుంటాడో అప్పుడు అతడు నిజంగా శాంతిని పొందుతాడు. ఈ నిబ్బానాన్ని ఆ స్థితిలో ఉన్నప్పుడు అతడు సుఖంగా నిద్రపోతాడు, సుఖంగా మేలుకుంటాడు, శాంతించిన ఇంద్రియాలు ఇంకా మనసు కలవాడవుతాడు. అంచేత ఒక్కొక్క స్టెప్ ముందుకు వెళ్తూ మనం ఇంత చేయాలా అని అనుకునే బదులు ఒక్క స్టెప్ తోటి మొదలుపెట్టి మనం అనేక గుణాలను మన మనసులోకి పెంపొందించుకోవడానికి ప్రయత్నించాలి. ఒక్క స్టెప్పు మొదట ఈ శ్వాసను, వచ్చిపోయే శ్వాసను గమనించడం మొదలుపెట్టండి. ఆ తర్వాత ఇవి కూడా అనిత్యమే అనే భావాన్ని పెంపొందించుకోండి. ఆ తర్వాత ఈ శ్వాస ఇంకా ఈ శరీరము ఇవన్నీ కూడా అనిత్యమే, ఈ పంచస్కంధాలు అనిత్యమే, వీటి పట్ల విరాగాన్ని పొందటానికి ప్రయత్నించాలి. విరాగమే నిరోధమే, నిరోధమే నిబ్బానం. ఈ పూర్తి శరీరం పట్ల, మనసు పట్ల విరాగాన్ని పొందాలి. అప్పుడే నిబ్బానాన్ని పొందుతాము. ఏ కొంచెం రాగమున్నా కానీ అది దుఃఖానికే దారితీస్తుంది. అంచేత పూర్తి విరాగాన్ని పొందడానికి ప్రయత్నించాలి. విరాగమే నిబ్బానం అని చెప్పబడింది. మిగిలిన కొన్ని విషయాలు ఉన్నాయి, అవి రేపు చెప్పుకుందాం.